ఓం నమస్సివాయ్ అందరికీ నమస్కారం మనలో చాలామందికి ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి సమస్య మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండదు ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సమస్యలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దుష్టశక్తులు ఉన్నాయని సంకేతం మన ఇంట్లో దేవతలు లేకపోతే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి ఎవరింట్లో అయితే దుష్టశక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలు అనారోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు కుటుంబ కలహాలు ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మన ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి ఆ సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దేవతలు లేరని ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించాయని అర్థం చేసుకోవాలి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను కొట్టి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే ఈ వీడియో తప్పకుండా చూడండి ఇక మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే ఓం నమస్య అని కామెంట్ చేయండి మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి అవేంటంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత మీకు పదే పదే మెలకు వస్తుంటే మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి ఇంట్లో తలుపులు మూసే సమయంలో తలుపుల నుండి శబ్దం వస్తుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుందని అర్థం ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం చేతిలో నుంచి ఉప్పు పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయిందని సంకేతం మనలో చాలామందికి తరచూ పీడకళలు వస్తూ ఉంటాయి నిద్రలో పీడకలలు వస్తుంటే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కర్పూరం మరియు లవంగాలను కాల్చిన ఆ పొగను మీ ఇల్లంతా వెయ్యండి ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి సంచరిస్తారు ఇంట్ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు ఎండిపోతే మీ ఇంటికి ఏదో కష్టం రోబో రాబోతుందని సంకేతం ఇక చాలామంది ఎక్కువగా సాలి పురుగులు కనిపిస్తూ ఉంటాయి ఇంట్లో సాలు పురుగులు ఉన్న సాలుగూళ్ళు ఉన్న మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని సంకేతం కాబట్టి ఇంట్లో సాలు పురుగులు లేకుండా ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి ఒక్కోసారి ఉన్నట్టుండి మన ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి ఇలా తరచూ జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం అలాగే మనలో చాలామందికి ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పి వస్తూ ఉంటుంది మీకు తరచూ తలనొప్పి వస్తుంటే మీకు నరదృష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం స్వస్తిక్ గుర్తు కు దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి ఏ ఇంటి ముందు అయితే స్వస్తికి గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి చీపురును పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు ఒకవేళ చీపురుని కాలితో తొక్కితే మాత్రం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటికి వెళ్ళిపోతుంది ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తాయి రాత్రి సమయంలో కుక్కల ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది ఇంట్లోకి త్వరగా శక్తులు చేరుతాయని అలాగే రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే అది చాలా శుభ పరిగణిస్తారు ఇక్కడ సమయంలో మీరు గజ్జలు మూత వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లుగా భావించాలి మన ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి మన ఇంటి ముందు గుమ్మడకాయని కట్టుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి కొద్దిగా రాళ్ళు ఉప్పును తీసుకొని మీ ఇంటి ముందు చల్లండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు సాయంత్రం సమయంలో చెత్తను బయట పడేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది ఇంటి గోడలకు పగులు ఏర్పడితే మీ ఇంటికి చాలా అదృష్టం సంభవిస్తుంది గోడలకు పగుళ్లు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్ట శక్తులు అర్థకుంటాయి ముగ్గులు ల లక్ష్మీదేవిలో కొలువై ఉంటుంది ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఆడవారికి కుడుకన్ను అదిరితే లేదా మగవాడికి ఎడంకన్ను అదిరితే మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీకు ఉన్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి మీ ఇంట్లో దైవశక్తులు తిరగాలంటే ఇంట్లో ప్రతిరోజు దేవుని పాటలు పెట్టండి ఇంట్లో ఉన్న సో పాలు డబుల్ కట్ మంచాలను కదపకుండా ఉంచకూడదు అప్పుడప్పుడు వాటిని కదిపి శుభ్రం చేసుకుంటూ ఉండాలి అలాగే చాలా మంది ఇళ్లలో వాటర్ లీక్ అవుతూ ఉంటుంది ఏదో ఒక వాటర్ ట్యాప్ నుంచి నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి ఇంట్లో వాటర్ లీక్ అవుతూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అయిపోతుంది ఇంట్లో చెడు శక్తులు ఉంటే మాత్రం ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి కోపతాపాల్లో రోజులు గడుస్తుంటాయి ఇంటి గుమ్మానికి పొరపాటును కూడా రాక్షసుల పోటోలను పెట్టకూడదు ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ఇంట్లో ప్రతిని నిత్యం దీపారాధన చేసుకోవాలి